నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తావంతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అండ్ లైఫ్ కోచ్ గారు ఉన్నారు మాట్లాడదాం సుధాగారు నమస్తే అండి కరెక్ట్ పండ్లు తెలుసు కదా కదా చెప్పాను మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది అది నాకు తెలుసు నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ అంటే లగ్నం మేజర్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు కానీ రాశి ఓకే నక్షత్రం ప్రకారం కూడా రాసి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి ఫర్ ద బెటర్ వెల్ బీయింగ్ అనుకోవచ్చు లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు అలాగే జమ్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా నేను చాలా నమ్మున్నాను మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు సర్టిఫైడ్ జెమాలజిస్ట్ అయితే మరి ఆ జమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పారు మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం తప్పక రాశి వైస్ వెళ్దాం ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది ప్రేక్షకులకి అర్థం సో దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్ గా చూస్తాము బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే పన్నెండు రాసులే కనుక దాని గురించి మాట్లాడుకోవాలి కుంభరాశి ఆ తొనకని కుండ అని చాలా మంది సేమ్ టైం లైఫ్ అంటే ఏంటి వాటర్ ఫోర్స్ ఉంది వాటర్ లోనే మనకి లైఫ్ ఉంది అంటే లైఫ్ ఇచ్చే ఒక రాశి అని ఖచ్చితంగా ఖచ్చితం మరి కుంభరాశి జాతకులు ఎలా ఉంటారు ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయాలి అలాగే ఎలాంటి స్టోన్స్ ని వేసుకోవచ్చు అనేది మామూలుగా మిగతా రాశులకు కూడా చాలా వివరంగా తెలియజేశారు మరి కుంభరాశి గురించి ఒక్కసారి మీ ద్వారా తప్పక కుంభరాశి వాళ్ళు బేసిక్గా ఏంటంటే హ్యుమానిటీకి మంచి చేద్దాము అని ఉంటారు అంటే ఏంటి అందరూ అంటే వాళ్ళకి ఇష్టం అంటే ఒక భేదం ఉండదు అంటే అందరూ ఒకలాగే చూస్తాం అనమాట వీళ్ళు ఎత్తు వీళ్ళు తక్కువ వీళ్ళు అలా ఉండదు ఉండదు బేసిక్గాను అలాగే హ్యుమానిటీకి ఏదో ఒక మంచి చేద్దాము అని వస్తారన్నమాట కా మనం ఏంటి కారణజీవులు అంటూ ఉంటాం కదా కొంచెం చాలామంది ఈ రాశిలో చూడవచ్చు అలాగే సైన్స్ని చూడవచ్చు కన్సల్టెన్స్ని చూడొచ్చు ఏదో ఒక ఉన్నతమైన ఒక పని చేయడానికి రావడం అనేది ఒక పర్పస్ వాళ్ళకుంటూ ఉంటుంది అన్నమాట అది మోస్ట్ ఇంపార్టెంట్ కుంభరాశి వాళ్ళకి అలాగే మనం చూసామంటే ఈ రాశిలో చాలామంది పాలిటిషియన్స్ కూడా ఉంటారు ఎందుకంటే అంతమందితో పని చేయాలి పని చేయించుకోవాలి చేయడం కాదు పని చెప్పి చేయించుకోవాలి అక్కడ సో శాసించే ఒక ఇది కూడా ఉంటుంది అనమాట రెండూ ఉంటాయి అలాగే మొత్తం జాతకం పరిశీలించం మనం రాసే వరకే పరిమితం మనం మాట్లాడుతున్నాము మొత్తం జాతకం చూసినప్పుడు మనకి మిగతా గ్రహాలు కూడా చూసినప్పుడు ఎట్లాంటి లో ఉన్నాయి ఏ స్థాయికి వెళ్ళగలరో అవన్నీ అన్నమాట అనమాట గా చెప్పుకోవాలంటే హ్యుమానిటీ అంటే వీళ్ళకి ఇష్టం అంతే మనకి అలాగే ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్స్ అలాగే పిల్లల్ని చూసుకోవడం అనాథల ఆర్ఫనైజెస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా వీటిల్లో ఎన్జిఓస్ అంటాం అందుకనే ఆర్ఫనైజ్ అనలేదు నేను ఐ డెంట్ వాంట్ సే సో ఎన్జిఓస్ అలాగే ఏంటంటే నాట్ ఓన్లీ హ్యుమానిటీ ఈవెన్ అనిమల్స్ని చూసుకుంటారు అంటే ఒక ప్రాణిని జీవిని మనకి పైకి తీసుకు వెళ్ళాలి అందుకనే ఆ వాటర్ కూడా మనకి చూపించేది ఐకనోగ్రఫీ వాటర్ ఉంటుంది పోస్తుందన్నమాట లైఫ్ ఇచ్చే ఒక ఇది అని చెప్పారు సో అలాగే ఏంటంటే ఒక ప్లాంట్స్ని కానీ ట్రీస్ని కానీ అలాగే అనిమల్స్ని కానీ చూసుకోవడం అలా ప్రీతి ఉంటుంది వాళ్ళ మీద మక్కువ చూపిస్తారు వాళ్ళు బాగుండాలి అని ఒక రహస్య కోరుకుంటారు అంతకన్నా ఏం కావాలి అంటే ఏంటంటే అసలు చేయగలగాలి అది మనం కోరుకుంటే ఏంటంటే చేస్తాం అందుకనే ఫస్ట్ మనం మెంటల్ స్టేట్ని చెప్తాం అనమాట ఇది కొంచెం మెంటల్ స్టేట్ ఉంటుంది అందరికీ ఉంటుంది ఈ రోజువారి జీవితంలో ఏంటంటే అవన్నీ మర్చిపోయాం ఇప్పుడు మర్చిపోయి ఏంటంటే ఇప్పుడు హ్యూమన్ రిలేషన్షిప్ కూడా మనకి ఒకసారి దూరం అయిపోయా విభేదాలు వచ్చే స్టేజ్కి అందుకనే ఆ వర్డ్ కరెక్ట్ వర్డ్ రావడానికి థింకింగ్ విభేదాలు వచ్చే స్టేజ్కి వచ్చేసింది అలాగే ఏంటంటే చాలా పట్టుదల విచ్ ఇస్ వాట్ యా చాలా పట్టుదల నేను చూసాను ఇది ఒకటి అది చేయాలి అంటే చేయాలంతే చేసి తీరుతారంతే ఏదో ఒక విధంగా చేయడం అనేది చాలా పట్టుదల మంచి క్వాలిటీ మంచి క్వాలిటీ ంగ్ అందుకే అన్నాను సో మంచి థింకర్స్ వెరీ ఫాస్ట్ థింకర్స్ అని కూడా చెప్పాలి ఈ రాసుకేంటే రాహు కూడా మనం చెప్పుకుంటాం కొంచెం ఆధిపత్యం అని చెప్పుకుంటూ ఉంటాం అందుకని ఎక్కువ వైలెట్ కలర్ చెప్తాం మనం శని బ్లూ కలర్ చెప్పినా కూడా ఇంద్రనీలాలు చెప్పినా కూడా ఇది కంప్లీట్ వైలెట్ వైలెట్ రేంజ్ లో చెప్తాం ఆల్మోస్ట్ బ్లాక్ వరకు అండ్ వైలెట్ ఇస్ ఆల్సో స్పిరిచువాలిటీ కలర్ అనమాట అది స్పిరిచువల్ కలర్ కూడా మనం వైలెటే ఎక్కువ చెప్తూ ఉంటాం అండ్ రాహుకి ఏంటంటే అటు మెటీరియలిస్టిక్ ఉంటుంది రాహు అని శని అంటే మెటీరిస్టిక్ ఉంటుంది అది స్పిరిచువాలిటీ ఉంటుంది అట్ ద సేమ్ టైం కర్మ చేయాలి అందుకే ఆయన సెయింట్స్ మనకి గురువులు ఇవన్నీ చాలా చూస్తాం మనం మత గురువులు ఈ ఉన్న వాళ్ళని చాలా చూస్తూ ఉంటాం అనమాట సో ఇవన్నీ క్వాలిటీస్ చాలా మంచి క్వాలిటీ అన్ని రాసుల వాళ్ళకి మంచి క్వాలిటీస్ ఉంటాయి అందరికీ ఏంటంటే పుట్టిన వాళ్ళకి ఒకటి ఎక్కువ ఉంటుంది ఒకటి తక్కువ ఉంటుంది తప్ప అందరికీ అన్నీ ఉంటాయి కానీ జనరల్గా మాట్లాడుకుంటున్నాం కనుక శని అధిపతి కనుక ఫిలాసఫీ కూడా ఇందులోకి వస్తుంది మనకి లైఫ్ ఫిలాసఫీ అంటాను నేను అందుకనే లైఫ్ ఫిలాసఫీ అని కొంచెం ఆరాయిచి చేయడం ఆరాయిచి అంటే కొంచెం చూడడం అంటే భూతద్దాల్లో చూడటం అనేది కూడా ఉంటుంది అంటే చిన్నగా చూడడం తుల్యంగా చూడడం అనేది అంటే అంతవరకు వెళ్ళడం అనేది ఉంటుంది అన్నమాట సో ఇంత ఉంది కనుక శని అధిపతి కనుక మనం ఎప్పుడు శనికి వేసుకునే స్టోన్ ఎప్పుడు నీలాలు చెప్తాం నీలాలు కూడా అంత ఈజీగా తీసుకోవాల్సిన లైట్ గా తీసుకోకూడదు కొంత చాలా జాగ్రత్తగా తీసుకోవాలి రింగ్ ఫింగర్ కే ఎక్కువ చెప్తాం కానీ కొంతమంది ఈవెన్ చిటికన వేలికి కూడా చెప్తూ ఉంటారు అది రైట్ హ్యాండ్ కైనా సరే లెఫ్ట్ హ్యాండ్ కైనా కూడా వేసుకోవచ్చు డిపెండ్స్ అది మళ్ళీ సిల్వర్ లో వేసుకోవచ్చు గోల్డ్ లో వేసుకోవచ్చు డిఫెన్స్ అగైన్ జాతకం రీత్యా జాతక రీత్యా చూసినప్పుడు అది కంప్లీట్ గా మారిపోతుంది రాసే రీత్యా అనేది డిఫరెంట్ గా ఉంటుంది అంటే దీంట్లో మనకి స్టార్స్ కూడా ఏంటి సప్తభిషా స్టార్ కూడా ఉంది ఇందులోనే సో భద్ర కూడా ఉంది జూపిటర్ స్టార్ ఉంది సో దాని దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చేస్తాయి సో ఇవన్నీ చూసుకుని వేసుకోవడం అనేది మంచిది అండ్ ఆల్సో జెమాలజిస్ట్ ఒక దగ్గర చూపించుకుని వేసుకోవడం అనేది మంచిది ఎందుకంటే ఇవి కూడా మనకి శనిమాదశి మనకి తెలిసి పంతొమ్మిది ఏళ్ళు ఉంటుంది అలాగే చాలా మంది ఏంటంటే ఏల్ నట్స్ అని భయపడుతూ ఉంటారు చాలా మంది కొన్ని అడ్డంగాలు రావడం ఆబ్స్టకల్ ఆబ్స్టకల్ రాకపోతే లైఫ్ అలా ముందుకెళ్తుంది సర్వసాధారణం వస్తాయి మరి రావాలి ఇప్పుడు ఆల్రెడీ కుంభరాశి వాళ్ళు అంటే చేంజే కదా లైఫ్ సో చేంజ్ అనేది పాజిటివ్ ఉండొచ్చు నెగిటివ్ ఉండొచ్చు కరెక్ట్ సో ఏదైనా అవ్వచ్చు సో జనరల్ గా ఏంటంటే నవగ్రహాలు శాంతి పూజ చేయమని చెప్తాం అండ్ ఆల్సో కాలసర్ప దోష పూజ ఎక్కువ చేయమంటాం అలాగే మనం చూసామంటే కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వవు ఎస్పెషల్లీ శని రాశి కానీ శని లగ్నంలో ఉన్న వాళ్ళకి శని దశ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి కుమారి పూజ చేసుకోమని చెప్తాం డిలే ఉంటుందా మ్యారేజ్ పిల్లలు పుట్టడం డిలే అంటాము మ్యారేజ్ అగైన్ డిపెండ్స్ ఆన్ ద దగ్రహాలు సో అది ఇప్పుడు అవ్వచ్చు ఎప్పుడు అవ్వచ్చు ఈ కాలంలో మనకి డైవర్స్ అనేది ఏదో మిఠాయి సాధారణం ఏంటి మిఠాయి వెళ్ళి మిఠాయి కొనుక్కున్నట్టు ఐదు రూపాయలు మిఠాయి కొనుక్కున్నట్టు ఈజీ అయిపోయింది వాల్యూ వాల్యూ లేదు లేదు ఫస్ట్ ఆఫ్ ఈజీ పక్కన పెడితే చిన్న ఈగో కూడా వెళ్ళిపోతుంది సో అలాంటి క్లాసెస్ అవి రాకూడదు అంటే శనిగ్రహం అనుగ్రహం ఉండాలి తప్పదు సో అందుకోసం నవగ్రహానికి ఫస్ట్ నవగ్రహ శాంతి పూజ చేయించుకోవడం కుమారి పూజ పెళ్లి కాని వాళ్ళు చేయించుకోవడం మంచిది ఇంకా మిగతావి చెప్పినట్టు శనిగ్రహానికి ఎప్పటికైనా సరే ఓల్డ్ ఏజ్ అంటే లేని వాళ్ళు లేని వాళ్ళు అని చెప్పను తక్కువ ఉన్నవాళ్ళు అనుకున్నాం ఒకసేపు పుట్టిన వాళ్ళకి అందరికీ అన్నీ ఉన్నాయి సో ఏదైనా తక్కువ ఉంటే కొరత ఉన్న వాళ్ళకి వాళ్ళకి దానం ఇవ్వడం కానీ అలాగే ఏంటంటే ఒక గొడుగు నల్ల గొడుగు నల్లమేకు చెప్పులు ఎస్పెషలీ ఎందుకంటే పాదాలకు కూడా మనం చెప్తూ ఉంటాం కాళ్ళకి ఎక్కువ చెప్తూ అదే సో చెప్పులు ఇవ్వడం కానీ దానం చేయడం కానీ మంచిది అనమాట అవన్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది శనిగ్రహం కొంచెం శాంతిస్తాడు ఎందుకంటే మనకి ఎప్పుడు ఇచ్చినప్పుడే మనం పొందగలం కూడా ఇచ్చి పుచ్చుకోవడం అని అందుకే చెప్పాం మన పండగలు మన బొప్పాలు కూడా మన సనాతన ధర్మాలు అదే చెప్తారు అన్నమాట ఇప్పుడు పుచ్చుకోడం ఖచ్చితంగా ఖచ్చితంగా రైట్ అండి అయితే వీళ్ళు ఇంధ్రనీలం ఒకవేళ వేసుకోవాలి నీలం ఇంధననీలం ఇది పక్కన పెడితే వేసుకోవాలి అంటే ఎన్ని క్యారెట్స్ వేసుకోవాలి త్రీ క్యారెట్స్ పైన త్రీ క్యారెట్స్ పైన కానీ కొంత మందికి ఎయిట్ క్యారెట్స్ కూడా వేస్తాం టెన్ క్యారెట్స్ ఇస్తాము మరీ పెద్దది అవ్వదు నా దగ్గర ఇది టెన్ క్యారెట్స్ ఓకే ఓకే సో ఇట్స్ అన్ టాప్ వద్దు అనమాట అస్ వెయిట్ గోస్ థిక్నెస్ పెరుగుతుంది మనం లెంత్ అని అనుకోకర్లేదు మనమే సగం వేలకి ఉంగరం వేసుకోమని ఎవరు చెప్పట్లేదు కదా సో అలాగా అండ్ ఆల్సో దీనికి మనం మళ్ళీ మూన్ కూడా ఇస్తూ ఉంటారు పర్ల్ ఇస్తూ ఉంటాం ఒక్కొక్కసారి పగడం ఇస్తాం రెండు వేసుకుంటారు కాంబినేషన్ ఉంటుంది కాంబినేషన్ ఎక్కువ ఉంటారు అండ్ ఆల్సో బాగుంటుంది వేసుకుంటే అయితే ఖచ్చితంగా జాతక పరిశీలన అనివార్యం ఎందుకంటే వేసుకునే స్టోన్ ఆషామాషి స్టోన్ కాదు కాబట్టి ఖచ్చితంగా జాతకం చూపించుకొని వేసుకుంటే బెటర్ గా ఉంటుంది అంతే అండి ఇక చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో లాస్ట్ అండ్ ఫైనల్ రాశి మీన రాశి గురించి మాట్లాడుకుందాం నమస్తే అండి నమస్కారం